Welcome to Red T V. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో నిన్న మనం ఒక ఇంటర్వ్యూ చేసాం, ఔరంగజేబ్ సమాధిని కూల్చేస్తున్నారు, దాని గురించి డిస్కస్ చేసాం. సార్, డిస్కస్ చేస్తున్న సమయంలో మీరు ఒక మాట అన్నారు, Sri Sri రాసిన కవిత గురించి, అంటే శివాజీ వారసుడా Sri Sri కవిత లాలుసుడా అని చెప్పేసి మీరు చెప్పారు.
అవును.
అదే ఆయన రాసిందని చెప్పేసి.
అవును.
సో ఆ వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చాయి విపరీతంగా. ఏంటంటే మీరు చెప్పింది తప్పు, నిజానికి అల్లూరి గురించి రాశాడు, అల్లూరి వారసుడా అని చెప్పేసి చాలా మంది కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే చాలా మందిలో ఈ అభిప్రాయం ఉంది. అభిప్రాయం ఉండటానికి కారణం ఏంటంటే, ఈ మరో ప్రస్థానం అనేటువంటి కవితా సంకలనంలో ఇది ఉంది. తుది పయనం తొలి విజయం అనే పేరుతో ఆయన రాశాడు Sri Sri గారు ఈ కవితని. అయితే ఇది మొదట పబ్లిష్ అయింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ నెల సృజన అనేటువంటి పత్రికలో వచ్చాయి. అప్పుడు అవి అవైలబుల్ గానే ఉన్నాయి ఇంటర్నెట్ లో. ఒకసారి ఆ డేట్కి వెళ్ళి దాన్ని వెరిఫై చేస్తే అర్థమైపోతుంది. అయితే అందులో చాలా స్పష్టంగా రాశాడు ఆయన. మల్లమ్మను కొలుస్తారు, మాంచాలను తలుస్తారు, ఝాన్సీ లక్ష్మీబాయికి బాష్పధార విడుస్తారు, పంచాది నిర్మల అంటే భయం పుట్టి వణుకుతారు, ఓగరా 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 ఉరికొయ్యలు అనే భగత్ సింగ్ తెల్లవాడు నాడు నిన్ను భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నేడు నిన్ను నక్సలైటు అన్నాడు, ఎల్లవారు రేపు నిన్ను వేగుచుక్కవంటారు, శివాజీకి వారసుడా Sri Sri కవితలాలసుడా అని రాశాడు ఆయన. అది చాలా క్లియర్ గా ఉంది. మనం ఇప్పుడు స్క్రీన్ మీద డిస్ప్లే చేద్దాం అది. అయితే ఇది తర్వాత రోజుల్లో విరసం ప్రచురణలుగా వచ్చినటువంటి మరో ప్రస్థానంలో, అంటే దీన్ని ఈ మరో ప్రస్థానాన్ని కూడా ముందు పబ్లిష్ చేసింది ప్రకాష్ రెడ్డి గారి సోషలిస్ట్ పబ్లికేషన్స్ అనే పేరుతో వచ్చింది. అది వచ్చింది వాళ్ళ బుక్ షాప్లో వాళ్ళు అమ్మారు ఆ పుస్తకాలు, సోషలిస్ట్ పబ్లికేషన్స్ బుక్ స్టాల్లో అమ్మినప్పుడు ఆ పుస్తకంలో ఇదే ఉంది, శివాజీకి వారసుడానే ఉంది. అయితే తర్వాత దాన్ని పునర్ముద్రణలు జరిగినాయి. దాన్ని ఆ పునర్ముద్రణలు విరసం వాళ్ళు చేశారు. తర్వాత వివిధ వేదికల మీద ఈ కవితను చదివారు. ఈ చదువుతున్నటువంటి క్రమంలో శివాజీకి వారసుడా అనకుండా అల్లూరికి వారసుడా అని మార్చారు. ఈ మార్చటం అనే కార్యక్రమం చలసాని ప్రసాద్ గారు చేశారని నా సందేహం. ఎందుకంటే ఒకసారి రాజమండ్రిలో జరిగినటువంటి ఒక సభలో ఆయన మాట్లాడారు. మాట్లాడుతూ ఓపెనింగ్ ఇది చదివారు ఈ కవిత. ఈ మల్లమ్మను కొలుస్తారు, మాంచాలను తలుస్తారు, అక్కడి నుంచి మొదలుపెట్టి ఎల్లవారు రేపు నిన్ను వేగుచుక్క అంటారు అని చదివి అల్లూరికి వారసుడా Sri Sri కవితల ఆలసుడా అన్నాడు ఆయన. అన్న తర్వాత వేదిక దిగొచ్చేటప్పుడు శివాజీకి వారసుడా అని కదా రాసింది ఆయన అని అడిగాను నేను. అడిగితే ఇదంతా ఎప్పుడు ఎనభై ఐదు ఆ ప్రాంతాల నాటి విషయం. అంటే లేదు లేదు శివాజీ కాదులే అల్లూరి అయితే బెటర్గా ఉంటుంది కదా అన్నట్టుగా ఆయన సమాధానం చెప్పాడు. ఈ లోపల వేరే హడావిడిలో వెళ్ళిపోయాడు ఆయన. అందుకని నాకు సందేహం, ఎందుకంటే Sri Sri కి Sri Sri కి కైక చలసాని అంటారు. కైక అంటే మూడో భార్య, దశరథుడికి మూడో మూడో భార్య కైక. అలా Sri Sri గారికి ఒక రకంగా Sri Sri గారి మీద పేటెంట్ హక్కులు నావే అన్నట్టుగా బిహేవ్ చేసేవాడు ఆయన, చలసాని ప్రసాద్ గారు.
చలసాని గారు.
ఆయన వైజాగ్లో ఉండేవాడు. యాక్చువల్గా ఆయన అంటే అక్కడ జాబ్ చేస్తూ వైజాగ్లో ఉండేవాడు ఆయన. అయితే ఆయన పుట్టింది కృష్ణా జిల్లానే, ఉయ్యూరు దగ్గర. అయితే ఆయన వామపక్ష రాజకీయాలతో ఉన్నాడు మొదటి నుంచి. అలాగే ఈ తెలంగాణ సాయుధ పోరాటము వీటన్నిటితోనూ సంబంధాలు ఉన్నటువంటి కుటుంబం అది. అందుకని ఉద్యమ నేపథ్యము విప్లవ నేపథ్యము ఉంది ఆయన. తర్వాత రోజుల్లో విప్లవ రచయితల సంఘంతో కొనసాగాడు, ఆ సంస్థకు అధ్యక్షుడిగా ఉన్నాడు, చాలామందికి తల్లో నాలుకగా ఉన్నాడు. ఇలా అంటే చాలా సర్వీస్ చేశాడు ఆయన విప్లవానికి. చలసాని ప్రసాద్ గారి కంట్రిబ్యూషన్ తక్కువది కాదు, ఎవరూ చేయలేని పనులు కూడా ఆయన చేశాడు. అలా Sri Sri కూడా ఆయన కంట్రోల్లో ఉండేవాడు ఒక రకంగా. అంటే ఆయన చెబితే వినేవాడు ఆయన. అట్లా ఈ శివాజీ అనే దాన్ని అల్లూరిగా మార్చి ఆయనతో కూడా ఓకే చేయించేసుకుని ఈ పునర్ముద్రణల్లో అది మార్చేసి ఉంటాడు ఆయన. అలా కొనసాగింది. కొనసాగటానికి అంటే చలసాని ప్రసాద్ గారు ఎందుకు అలా అనుకుని ఉంటాడు అంటే నా డౌటు, శివాజీ అనేది ఆల్రెడీ వాళ్ళు వాడేస్తున్నారు. జై భవానీ వీర శివాజీ అనేది ఒక నినాదంగా రైట్ వింగ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు దాన్ని ప్రమోట్ చేశారు విపరీతంగా. గోడల మీద రాయటం జై భవానీ వీర శివాజీ అని. ఇలా ఈ జై భవానీ వీర శివాజీ అనే టైటిల్ అక్కడ మారుమోగుతున్న టైంలో లెఫ్ట్ వేదికల మీద నుంచి కూడా, విప్లవ రచయితల సంఘం వేదికల మీద నుంచి కూడా శివాజీ ప్రస్తావన చేయటం ఇబ్బందికరంగా ఉంటుందేమో అనే ఉద్దేశం. ఇది చలసాని ప్రసాద్ గారికి వచ్చిన సందేహం మాత్రమే కాదు. ఆ టైంలో కొంతమంది ముస్లిం కవులు మేధావులు కూడా కొంచెం అనుమానంగా చూశారు. అనుమానంగా చూడటం అంటే ఏమిటి శివాజీ గురించి మాట్లాడుతున్నారు అని.
అప్పటికి సమాజంలో ఇంత ఇది రాలేదు. అంటే ఔరంగజేబు అనేవాడు హిందూ సమాజానికి సంబంధించి విలనని, శివాజీ అనేవాడు హిందూ సమాజానికి సంబంధించి హీరో అని, ముస్లిం సమాజానికి ఔరంగజేబు హీరో అని, ఇలాంటి అభిప్రాయాలు ఇంకా స్థిరపడలేదు సమాజంలో. స్థిరపడినటువంటి రోజుల్లో ఇప్పుడు చాలామంది అధ్యయనం చేస్తున్నారు శివాజీ చరిత్ర ఏమిటి, ఔరంగజేబు చరిత్ర ఏమిటి అనేది చాలా కాన్షియస్గా చదువుతున్నారు ఇప్పుడు. ఆ రోజుల్లో వేగ్గా ఆ జై భవానీ వీర శివాజీ అనేటువంటి ఆ నినాదం, ఆ నినాదం ఇన్ఫ్లుయెన్స్తో ఇక్కడ శివాజీ అని రాసాడేంటి ఈయన అని చెప్పి కొంత చాలామంది అనుమానంగా చూశారు. ఈ చూసిన వాళ్ళకు కూడా ఆ టైంలో అంటే ఒక డిస్కషన్ జరిగేది. ఈ డిస్కషన్స్ జరుగుతున్న రోజుల్లో నాకు తోచిన సమాధానం ఏంటంటే, భారతదేశంలో గెరిల్లా వారిని ప్రారంభించిన వాడు శివాజీ. గెరిల్లా దాడులు అంటే జనరల్గా ఒక సైన్యం ఇంకో సైన్యం ముఖాముఖి తలపట్టడం వేరు. ఇక్కడ శివాజీకి అంత సైన్యం లేదు. అంటే ఔరంగజేబు సైన్యాలతో తలబడేంత సైన్య సైనిక బలం లేదు ఈయనకి. ఈయన వ్యూహాత్మకంగా అలా మెరుపు దాడులు చేసేవాడు. దీన్ని గెరిల్లా వార్ఫేర్ అంటారు. ఆయుధాలు తక్కువ ఉన్నా, శక్తి తక్కువ ఉన్నా ప్రభావవంతమైన దాడి చేయటానికి అనుసరించే పద్ధతిని గెరిల్లా వార్ఫేర్ అంటారు. ఈ గెరిల్లా యుద్ధ వ్యూహాన్ని భారతదేశంలో మొదటిసారిగా ఆచరించిన వాడు శివాజీ. కాబట్టి ఆ రెఫరెన్స్లో నక్సలైట్లది కూడా గెరిల్లా వార్ఫేరే, గెరిల్లా యుద్ధమే అని చెప్పుకున్నారు వారు. అందుకని ఇది నక్సలైట్లని ప్రమోట్ చేస్తూ రాసినటువంటి కవిత Sri Sri గారు. ఇది మరో ప్రస్థానంలో ఈ తుది పయనం తొలి విజయం అనేటువంటి కవిత. అందుకని ఆ కాంటెక్స్ట్లో ఆయన శివాజీని పట్టుకొచ్చాడు.
ఓకే.
శివాజీని పట్టుకురావడం తప్పేం కాదు నిజానికి. అయితే దాన్ని జస్టిఫై చేసుకోవడానికి ఒక చర్చ ఓపెన్ చేసి ఉండాల్సింది ఆ రోజునే. చేస్తే ఈ కన్ఫ్యూజన్ ఉండుండేది కాదు. శివాజీని ఎందుకు ప్రస్తావించవచ్చు అంటే తప్పు కాదు అని ఎందుకు చెప్తున్నాం మనం? శివాజీ కూడా సఫర్ అయ్యాడు. ఏది ఈ సోకాల్డ్ ఈ బ్రాహ్మణికల్ ఆర్డర్కి ఆయన కూడా సఫర్ అయ్యాడు, ఆయన కూడా బాధితుడే. ఆయన ఆయన
ఎందుకు సఫర్ అయ్యారు అనే విషయం ఒకసారి మీరు చెప్తారా?
నేను చెప్పాను, నిన్న వీడియో కూడా చెప్పాను. ఆయన ఆయనని రాజుగా అంగీకరించలేదు. పీష్వాలు వాంటెడ్ గా శివాజీని ఏదో పద్ధతిలో పక్కకి తొలగించి,
అంటే నే నాకు తెలిసింది ఏంటంటే సార్, అంటే నేను నేను కూడా కామెంట్స్ చూసా. అంటే ఇక్కడ బ్రాహ్మణులకి అంటే ఫస్ట్ టైం కదా శివాజీ గారికి అప్పుడే పట్టాభిషేకం, కాశీ నుంచి కావాలని తెప్పించారు, వాళ్ళకి అన్ని తెలుసు అనే తప్ప ఇక్కడ బ్రాహ్మణులు ఎవరు కూడా హేట్ చేయలేదు,
వ్యతిరేకించలేదు అని చెప్తున్నారు చెప్తున్నారు.
వ్యతిరేకించలేదు అని చెప్పేసి అంటున్నారు.
ఇది ఒక ఆర్గ్యుమెంట్ ఉంది.
కానీ ఈ మరాఠాస్కు సంబంధించినటువంటి గ్రంథాల్లో ఇంత క్లియర్గా లేదు.
ఉమ్,
అంటే ఇంత క్లియర్గా అంటే ఈ డివిజన్ తీసుకొచ్చి రాయలేదు, చాలా కాలం క్రితం రాసినటువంటి గ్రంథాల్లో.
ఉమ్,
వాటిలో చాలా క్లియర్గా ఆయన పట్ల వ్యతిరేకత ఉంది వీళ్ళకి అనేది రాశారు చరిత్రకారులు.
ఉమ్,
అయితే ఇప్పుడు ఎవరికి అనుకూలంగా చరిత్ర వాళ్ళు మలుచుకుని చెప్పేస్తున్నారు.
ఉమ్,
ఈ చెప్పేయటం వలన మనకి బ్రాడ్గా చూస్తే అక్కడ పీష్వా రాజ్యం వచ్చిన తర్వాత
ఉమ్,
పీష్వాలంటే ఎవరు? బ్రాహ్మలే.
అవును.
వాళ్ళ రాజ్యమే వచ్చింది. శివాజీని సంభాజీని తుదముట్టించడం అనే కార్యక్రమం అయిపోయాక ఔరంగజేబ్ రాజ్యం రాలేదు అక్కడ.
వాళ్ళ వాళ్ళ ఉమ్,
కాబట్టి ఎవరు లబ్ధిదారులు ఫైనల్గా అంటే వీళ్ళే. అందుకని ఒక ఘర్షణ ఉంది అక్కడ. ఆయన ఆయన సైన్యంలో ముస్లింలు ఉన్నారు. అది మొన్న వచ్చినటువంటి చావా సినిమాలో కూడా ఒక డైలాగులో ఉంటుంది, అది దాని తాలూకా వ్యక్తీకరణ ఉంది.
ఉమ్,
సినిమా ఆ డైలాగ్ అలా పెట్టాడు ఊరుకునే. ఎందుకు పెట్టాడంటే తన్ని తాను సేవ్ చేసుకోవడం కోసం డైరెక్టర్ గారు వ్యూహాత్మకంగా వ్యవహరించాడు.
ఉమ్,
ఆ తర్వాత ఆయన ఇద్దరు హిందూ విలన్లను చూపిస్తాడు. వాళ్ళిద్దరు ఇన్ఫార్మర్లు, ఈయన సమాచారం ఈయనకు సంబంధించిన సమాచారం వాళ్ళే లీక్ చేశారు అక్కడ. వాళ్ళిద్దరి తాలూకా అంటే ఆ పీష్వాల తాలూకా వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు డైరెక్టర్, మేము వంద కోట్లకు ఎంతకో పరువు నష్టం దావా వేస్తాం నీ మీద, డిఫేమేషన్ సూట్ వేస్తామని చెప్పగానే ఆ కమ్యూనిటీకి సారీ చెప్పాడు ఆ డైరెక్టర్.
ఉమ్, ఉమ్,
అది కూడా చూసాం మనం. కాబట్టి ఇంత జరుగుతోంది ఆ సినిమా చుట్టూ జరుగుతున్నటువంటి నేపథ్యం ఇది మాత్రమే కాదు. నిజానికి వాళ్ళు శివాజీని హీరోగా ప్రమోట్ చేస్తూ ఔరంగజేబుని విలన్గా ప్రమోట్ చేస్తూ ఒక వీళ్ళిద్దరినీ అభిముఖంగా నిలబెట్టి వీళ్ళిద్దరినీ ఇద్దరు రాజుల మధ్య జరుగుతున్నటువంటి గొడవగా కాకుండా రెండు మతాల మధ్య జరిగినటువంటి ఘర్షణగా వీళ్ళ మధ్య జరిగిన ఘర్షణలను చిత్రీకరించడానికి అంత అద్భుతమైన అవకాశం అంతకు ముందు ఎప్పుడూ దొరకలేదు వాళ్ళు.
ఉమ్,
శివాజీ వర్సెస్ ఔరంగజేబ్ అనేది మంచి బాగా జనాలకి కనెక్ట్ అయ్యేటువంటి టాపిక్గా వాళ్ళకి అర్థమైంది.
ఉమ్, ఉమ్,
శివాజీ హీరోగాను ఆయన్ని ఇస్లాంకు చెందిన విలన్ గారు ప్రొజెక్ట్ చేయడానికి ఒక అద్భుతమైన అవకాశం ఉంది ఈ ఈ సంఘటనల్లో అని గుర్తించి దాని మీద రైడ్ మొదలుపెట్టారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రైడే నడుస్తోంది ఇప్పటికీ. అందుకని ఆ కామెంట్స్లో చాలామంది అంటే హిందూ మందిరాలకు ఆయన సహాయం చేశాడు అంటే అది ఈ చెప్తున్న ఆయన ద్వారా చేశాడా అని చెప్పి సటైరికల్గా మాట్లాడారు.
అవును.
ఎవరు ఏం మాట్లాడినా అది రికార్డులో ఉంది. కావాలంటే ఆ పుస్తకాల తాలూకా రెఫరెన్స్లు కూడా ఇవ్వచ్చు.
ఒకటి, ఆయనేమి గొప్పవాడేం కాదు. ఔరంగజేబు అనేవాడు ఒక రాజు. రాజులు చేసిన దుర్మార్గాలు ఆయన చేశాడు, శివాజీ కూడా చేశాడు.
శివాజీ కూడా దుర్మార్గాలు చేశాడా?
శివాజీ చేసినవి కూడా ఉన్నాయి రికార్డులు చరిత్రలో. కాబట్టి వీరు గొప్ప, శంభాజీకి సంబంధించి కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఓపెన్ ఏరియాలో మాట్లాడటం అన్న దగ్గరకు వచ్చేసరికి అనవసరమైన భావోద్వేగాలు రెచ్చగొట్టడమే. ఆల్రెడీ ఆ పని వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే వీటి మధ్య ఒక సమతూకం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ సమతూకం తీసుకురావడానికి ఏం చేయాలి అనే ప్రయత్నం చేయాలి. దానికి మనం చేయవలసింది ఏంటంటే ఇది ఎలా పరిష్కరించాలి ఈ సమస్యని అన్నప్పుడు రెండు సమూహాల మధ్య ఒక ఘర్షణాత్మకమైన వైఖరి రాకుండా చర్యలు తీసుకోవటం అనేది జరగాలి. అంటే ఎవరికి వాళ్ళు వాస్తవాలు మాట్లాడుకోవటానికి సంసిద్ధులై ముందుకు రావాలి. అప్పుడు ఈ ఘర్షణాత్మక వైఖరి పోతుంది.
ఓకే,
ఆ ప్రయత్నం జరగాలి. ఒక వాంటెడ్గా ఒక పవర్ కోసం జరుగుతున్నటువంటి కుట్ర ఇది. శివాజీని హీరోగాను అతన్ని విలన్గాను ప్రొజెక్ట్ చేయటం అనేది, ఔరంగజేబుని విలన్గా ప్రమోట్ చేయటం అనేది కొంతమంది ప్రయోజనం కోసం జరుగుతున్న కార్యక్రమం. వీళ్ళ ప్రయోజనం కోసం చేస్తున్నారు అని కనుక ఎక్స్పోజ్ చేయగలిగితే, ఈ ప్రయోజనం అంటే ఏమిటి, ఏం సాధిస్తారు వాళ్ళు దీని ద్వారా అంటే ముస్లిం సమాజాన్ని టెర్రరైజ్ చేయగలుగుతారు. టెర్రరైజ్ చేసి వాళ్ళని లొంగ తీసుకోగలుగుతారు. మీకు సంబంధించిన మీ మతానికి చెందినటువంటి ఒక నా మా మత నాయకుడిని చంపేశాడు అని ఒక మెజారిటీ సమూహం ఫీల్ అవుతుంటే అవతల వాళ్ళు భయపడతారు కదా ఆటోమేటిక్గా. ఆ భయం కలిగించడం వీళ్ళ ఉద్దేశం. అందుకని ఔరంగజేబ్ విలన్ అని ప్రమోట్ చేస్తారు. చేసేస్తే వాళ్ళు భయపడతారు, సరెండర్ అవుతారు, లొంగ తీసుకుని వాళ్ళతో ఏదైనా చేయించుకోవచ్చు అనేది వీళ్ళ ప్రోగ్రామ్. అంతకు మించి వాళ్ళని ఏదో తన్ని దేశం నుంచి గెంటేయటం లాంటి ప్రోగ్రామ్స్ ఏం లేవు వాళ్ళకి. లొంగ తీసుకోవటమే. లొంగ తీసుకున్న తర్వాత వీళ్ళందరినీ ఇంతమంది నాకు అనుకున్నారు, నాకు భయపడి కొందరు, నా నన్ను మెచ్చుకుంటూ కొందరు మాతో ఉన్నారు అని నా శక్తి ఇది అని కార్పొరేట్లకు చూపించుకుంటారు. చూపించుకుని వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళకి వీళ్ళందరితో ఊడిగం చేయిస్తారు. ఇది ఫాసిజం. ఈ ఫాసిస్ట్ పాలన నుంచి ప్రజలు విముక్తి సాధించడానికి ముందు ఇదంతా హిందుత్వ పేరుతో జరుగుతున్నటువంటి కుట్రగా అర్థం చేసుకుంటే ఆ తర్వాత కార్యక్రమం ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు. అది జరగాల్సి ఉంది. దీనికి శివాజీ గురించినటువంటి వాస్తవాలు ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఔరంగజేబుకు సంబంధించిన వాస్తవాలు ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది సాధికారికంగా.
పుస్తకాల రెఫరెన్సులతో పద్ధతిగా దాన్ని యాజ్ it ఈస్గా ఏం రాసిందో దాన్ని డిస్ప్లే చేస్తూ కొంచెం విస్తృతంగా చర్చ జరగాల్సిన అవసరం అయితే ఉంది.
ఉమ్,
అందులో భాగంగానే నేను కావాలనే ఈ ప్రస్తావన చేశాను, Sri Sri గారు ఇలా రాశారు అని.
ఉమ్,
నాకు తెలుసు, అది తర్వాత ప్రచురణల్లో అది తొలగించారు అనే విషయం నాకు తెలుసు. ఆ తర్వాత రీప్రింట్లు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఉమ్,
కానీ ఒరిజినల్ ఐడియా అదే. ఆయన Sri Sri ని Sri Sri గారు శివాజీని గెరిల్లా యోధుడిగా మాత్రమే చూశాడు తప్ప హిందూ ప్రతినిధిగా చూడలేదు, హిందూ హీరోగా చూడలేదు.
ఉమ్,
భారతదేశానికి సంబంధించిన ఒక గెరిల్లా యోధుడిగా చూశాడు.